అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా సాగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య కళ్యాణం శుక్రవారం రాత్రి 10:30 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం వైభవేతంగా సాగింది. అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని నిర్వహించారు. అంతర్వేది ఆలయాన్ని అత్యంత వైభవంగా ముస్తాబు చేశారు. స్వామి అమ్మవార్లను వధువరులుగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి 4 లక్షల మందికి పైగా భక్తులు విచ్చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య కళ్యాణం కోసం గోదావరి జిల్లాల నలుమూలల నుండి అంతర్వేదికి 105 ప్రత్యేక బస్సులను నడిపించారు ఏపీఎస్ ఆర్టీసీ వారు.
గోవిందా గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే రక్షత్వం భువనత్రయం. ఆద్యాధ్యాన్నూతనం వాచో వరో మాంగళ్యసూత్రకం హిరణ్యమణి సంయుక్తం బధ్నామి కన్యకాదళే. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే రక్షత్వం భువనత్రయం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోऽస్తు. గోవిందా గోవింద.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.